ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాము. మనతో పాటు ప్రముఖ సాహితీవేత్త అయితే డాక్టర్ కందేపి రాణి ప్రసాద్ ఉన్నారు. వీరైతే 2023కు సంబంధించి అయితే తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో అయితే స్థానం సంపాదించడం జరిగింది. వీరు మొక్కలకు సంబంధించి అనేక రకాల బెరడు కావచ్చు, పూలు కావచ్చు, పూల మొగ్గలు కావచ్చు, కొమ్మలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి అయితే మృగయాపురి అని అయితే చిత్రాలు అయితే వేయడం జరిగింది. దీనికి సంబంధించి అసలు వీరు ఏం చెప్తారు, వీరికి సంబంధించి అసలు గతానికి సంబంధించి ఎటువంటి నవలలు రాశారు, కవితలు రాశారు అనేది ఒకసారి వారితో అయితే మాట్లాడదాం. మేడం, ముందుగా చెప్పండి, ఏంటి మృగయాపురి ఏంటి అసలు ఇది?
మృగయాపురి అనే పుస్తకము, అందులో జంతువుల గురించి రాసినటువంటి విశేషాలు. అంటే జంతువుల గురించి సైంటిఫిక్ అవగాహనను కల్పిస్తూ దాన్ని తయారు చేసుకోవటం ఎలాగా అంటే ఇంట్లో ఉండే మామూలు చెట్లు, లేకపోతే వంటింట్లో ఉండే మనకి సామాన్లు, అంటే కాఫీ పొడి దగ్గర నుంచి, కాఫీ పొడి, టీ పొడితో సహా కందిపప్పు, మినప్పప్పు దగ్గర నుంచి వంటింట్లో ఉండే సామాన్లు అన్నిటితో పాటు చెట్లకు సంబంధించినటువంటి ఆకు, పువ్వు, బెరడు, కొమ్మ, రెమ్మ, దాంట్లో ఉండే పూమొగ్గలు, పువ్వులు, దాంట్లో ఉండే ఆకర్షణ పత్రాలు, అన్ని రకాల చెట్టు యొక్క విడిభాగాలు అనుకోండి, అన్ని భాగాలతోటి నేను సుమారుగా 700కు పైగా చిత్రాలు తయారు చేశాను, డెకరేషన్లు అయినా సరే. వీటన్నింటినీ ఇప్పుడు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కు చెట్ల నుంచి తయారు చేసిన బొమ్మలకు గాను వాళ్ళు ఈ రికార్డ్ అనేది మనకిచ్చారు.
ఓకే, అంటే మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అంటే మీకు మీ పెద్దలు కావచ్చు, అంటే ఎవరైనా దీనికి సంబంధించి కవితలు కానీ నవలలు కానీ రాసేవారు, అంటే ఎక్కడి నుంచి అసలు ఎలా వచ్చింది మీకు?
మా నాన్నగారు మంచి సాహితీవేత్త, మా అమ్మ కూడా సాహితీవేత్త. వారిద్దరూ కూడా స్వాతంత్ర సమరయోధులు. తర్వాత అమ్మ కుట్లు, అల్లికలు వాటన్నిటిని కూడా చాలా బాగా కుడుతుంది. నేను దాదాపు కుట్లు, అల్లికలు, ఎంబ్రాయిడరీల్లో నేర్చుకుంది లేదనే అనుకుంటున్నాను. దాదాపుగా నాకు తెలిసినంత వరకు మనం బయట చూసేవి అవన్నీ వాటిల్లో కూడా ఏమీ లేదు. దాదాపు 22 రాష్ట్రాల జానపద కళల్ని కూడా నేర్చుకొని దాన్ని కూడా ఒక పుస్తకంగా వేశాను. నేర్చుకోవడం అంటే చిన్నప్పటి నుంచి తెలుసు, కానీ దానికి ఆ పేరు, ఇది ఈ రాష్ట్రం కళ అనేది తెలియదు. ఇప్పుడు తెలుసుకొని ఇది బీహార్ రాష్ట్రందా లేకపోతే ఇది మహారాష్ట్రదా. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వర్లీ ఆర్ట్ చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళం వర్లీ ఆర్ట్, కానీ వర్లీ అనే పేరు తెలియదు మనకు. అయితే ఇప్పుడు ఆ వర్లీ ఆర్ట్గా ఉంది అని 22 రాష్ట్రాల నుంచి ఇప్పుడు తీసుకున్నటువంటిది, అది కూడా వర్ణలిపి అనేటువంటి పుస్తకం పబ్లిష్ అయింది. ఇంకొక విషయం, తల్లిదండ్రుల దగ్గర నుంచి ఈ సాహిత్యం అనేది నాకు అబ్బింది. అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గర నుంచి, రావూరి భరద్వాజ గారి దగ్గర నుంచి వాళ్ళందరూ సాహితీవేత్తలతో నాన్నగారు కూడా కలిసి వాళ్ళందరితోటి కూడా వర్క్ చేశారు. వాళ్ళ ఆ టైంలో మా ఇంట్లో ప్రతి శుభకార్యానికి మా నాన్నగారు ఈ కవులందరినీ 100-200 మంది కవుల్ని పిలిచి వాళ్ళ ఆశీస్సులు అందజేయించి అక్షరాలతోటి పుస్తకం వేయించి వచ్చిన వాళ్ళందరూ కూడా బహుమతిగా ఇచ్చేవారు, వాళ్ళందరినీ సత్కరించేవారు. అట్లాగే నా వివాహానికి కూడా అందరూ కవులను కూడా, అప్పుడు భరద్వాజ గారు ఉన్నారు, విశ్వనాథ గారు లేరు. నా అక్షరాభ్యాసానికి మాత్రం విశ్వనాథ సత్యనారాయణ గారు బతికే ఉన్నారు. నా వివాహ సమయానికి మాత్రం రావూరు భరద్వాజ గారు వచ్చారు. అట్లాగే నాగభైరవ కోటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఒక 100 మంది కవులతోటి వాళ్ళు ఆశీస్సులు మా నాన్నగారు చేయించారు. అమ్మ కూడా బాగా పుస్తకాలు చదువుతుంది, తను కూడా విమర్శలు 2 పుస్తకాలు రచించింది, తను స్వయంగా ఒక 2 పుస్తకాలు రాసింది. నాన్న పుస్తకాలు ఎక్కువ రాయలేదు, కానీ పద్య సాహిత్యానికి ఎక్కువ ఆయన ఇష్టపడేవాళ్ళు. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పద్య సాహిత్యం మీద ఎక్కువ ఇష్టపడేవాళ్ళు. కాకపోతే నేనేమి పద్య సాహిత్యం మీద ఇంట్రెస్ట్ పడలేదు. ఇక్కడ మా వారు పిల్లల డాక్టర్ కావటం మూలాన నేను ఎక్కువగా పిల్లల సాహిత్యాన్ని సృజిస్తూ వచ్చాను.
కరోనా సమయంలో మీరైతే చాలా మందిని అయితే చైతన్యవంతులు అయితే చేయడం జరిగింది. అనేక రకాల నవలలు కావచ్చు, చాలా అయితే రాయడం జరిగింది. దీనికి సంబంధించి మా కోసం ఒకటి మీకు ఇష్టమైనది.
మేము కరోనా సమయంలో అందరూ భయపడతారు, ఎవరైనా భయపడతాము. అంటే ఒక హాస్పిటల్ నిర్వహించే వాళ్ళగా, ఒక హాస్పిటల్ ఉన్న వాళ్ళగా, ఒక డాక్టర్గా సార్కైనా కూడా, సార్ కూడా చాలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. బయటకు వెళ్ళి తను కూడా, అంటే అప్పుడు బయటకు వెళ్ళటానికి లేదు కాబట్టి మనకు యూట్యూబ్ ఛానల్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చాలా వరకు కరోనా జాగ్రత్తలు కానీ, అసలు కరోనా అనేది బ్యాక్టీరియానా వైరసా అనేది ఏం తెలియలేదు అప్పుడు. అప్పుడు ఇట్లా వైరస్ ఉంటుంది, దానివల్ల ఇలాంటివి వస్తాయి అనేది చాలా వరకు డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సరే, అన్నీ డాక్టర్ గారే చేయలేరు కాబట్టి దానికి తోడుగా నేను కూడా కొన్ని తెలుసుకున్న తర్వాత కరోనా ఇలాంటి పనులు చేస్తుంది, ఇలా వైరస్ వల్ల ఏమేమి నష్టాలు జరుగుతున్నాయి, లేకపోతే ఎలాంటి జాగ్రత్తలు పేషెంట్లు తీసుకోవాలి, అంటే వీటన్నింటినీ కూడా కొంతమంది పేషెంట్లు వచ్చిన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. కరోనాని రామబాణంతో అంతం చేయొచ్చు అనేది ఫస్ట్గా నేను ఎక్కడ ఏ పత్రికలో కూడా ఎవరు వెయ్యలేదు. అంటే అప్పుడు చెప్పారు, మరి వాళ్ళందరూ కూడా పత్రికా విలేకరులే చెప్పారు. రామబాణాన్ని తయారు చేసి కరోనా మీద ప్రయోగించినట్టుగా ఆసుపత్రి వ్యర్థ పదార్థాలతోటి నేను కరోనా బొమ్మల్ని తయారు చేశాను. క్వారంటైన్ అనేది లాక్డౌన్ సమయంలో ఉన్నటువంటి కష్టాలు నష్టాలన్నింటినీ కూడా క్వారంటైన్ అనేటువంటి ఒక పుస్తకంగా రూపొందించాను. పోలీసులు ఎంత సేవ చేస్తున్నారు, డాక్టర్లు ఎంత సేవ చేస్తున్నారు అనేది కూడా వాటిని చిత్రాల రూపంలో కవితలు రాశాను. కవితల్ని చిత్రాల రూపంలో ఆ చిత్రాల రూపంలో కూడా తయారు చేసి వీటన్నింటినీ కూడా ఒక పుస్తకంగా వెలువరించాము. అట్లాగే పోలీసు వాళ్లకు, కలెక్టర్ గారికి కూడా, తర్వాత మా హాస్పిటల్ నుంచి కలెక్టర్ గారికి కూడా మేము 1 లక్ష రూపాయలు విరాళం అందించాము.
అంటే ప్రస్తుతం అయితే మీ సార్ వచ్చేసి ప్రముఖ వైద్య నిపుణులు. ఇక్కడికి వచ్చిన వారికైతే పెద్ద క్యూ లైన్లు అయితే ఉంటాయి. ఇక్కడికైతే వారికైతే చాలా వరకు అయితే ఎంటర్టైన్మెంట్ అయితే కలుగుతుంది. మీరు మీ కవితలు అయితే అక్కడక్కడ అయితే ఆ స్టిక్ చేసి పెట్టడం వల్ల చాలా వరకు అయితే అసలు టైం అయితే తెలియకుండా అయితే గడిపేస్తుంటారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే చాలా చోట్ల ఏంటంటే ఎక్కడ చూసినా హాస్పిటల్ అంటేనే ఒక రకమైన భయాందోళనలు అయితే ఉంటాయి. హాస్పిటల్కి వెళ్తున్నాం అంటేనే భయపడుతున్న పరిస్థితి ఉంటుంది.
అవును.
దానికి సంబంధించి ఇంకా చిన్న పిల్లల విషయానికి వస్తే మరింత భయం అయితే ఉంటుంది, తల్లిదండ్రులు కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు.
అవును. అవును. అవును.
అంతేకాకుండా ఈ ఇంజక్షన్స్ ఇటువంటి హాని చేయవు మీ ఫ్రెండ్స్ అని చెప్పేసి మీరు చాలా వరకు అయితే రాశారు కదా, అంటే దానికి సంబంధించి ఒక 4-5 ఏమైనా చెప్పగలుగుతారా?
అవును. చెప్తాను. పెద్దవాళ్ళకి కూడా హాస్పిటల్ అంటే ఎవరికైనా భయమే. ఎందుకంటే వాళ్ళు ఎళ్ళగానే ఇంజెక్షన్ చేస్తారు, లేకపోతే ఏవో స్కానింగ్‌లు అంటారు, లేకపోతే చేదు మాత్రలు మింగమంటారు. ఇవన్నీ ఎవరికీ నచ్చవు. సరే, మనకి మరి ప్రాణం మీదకొచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, మరి ఏదైనా జబ్బులు వచ్చినప్పుడు మందులు మింగవలసినటువంటి బాధ్యత తప్పదు కాబట్టి దాన్ని మర్చిపోయే విధంగా, మరీ ముఖ్యంగా మాకు వచ్చేవాళ్ళు చిన్నపిల్లల హాస్పిటల్ కాబట్టి పిల్లలు గేటు దగ్గర నుంచే మేము రాము లోపలికనేది జరుగుతూ ఉంటుంది. మారం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులతోటి. లేకపోతే లోపలికి వచ్చాకైనా ఇంజెక్షన్ అనే పేరు వినపడగానే వాళ్ళు ఏడుపులు మొదలు పెడతారు. అంటే వాళ్లకు కొంత సుహృద్భావ వాతావరణంగా వాళ్ళకి ఫెనాయిల్ వాసన, మందుల వాసన కాకుండా ఇక్కడ మనకు వర్ణరంజితమైనటువంటి మంచి మంచి చార్ట్స్ ఉంటాయి, సైన్స్ తెలియజేసేటువంటి విషయాలు ఉంటాయి అని వాళ్లకు తెలియజేయటానికి దాదాపు మేము 700-800 చార్ట్లు హాస్పిటల్లో అతికించాము. కొన్ని పొడుపు కథలు పెట్టాము. ఇవన్నీ కూడా పిల్లలకేమో ఆ కలర్వి కనిపిస్తుంది. ఇదే కాకుండా మేము హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద కూడా ఒక పాట, ఒక బొమ్మను పెట్టాం. అది కూడా నేను తయారు చేసింది, నేను రాసినటువంటి పాటనే. అక్షరాలు చదవటం వచ్చిన వాళ్ళైతే మాత్రం ఆ పాటని చదువుకుంటూ వెళ్తారు. మామూలుగా 2 ఏళ్ళు 3 ఏళ్ల లోపల పిల్లలైతే అక్కడ బొమ్మను చూసి బస్సు, ఇది కుక్క, ఇది పిల్లి అని ఇట్లా దానికి పేర్లు చెప్తూ ఉంటారు. అంటే ఇదంతా ఒక అవగాహన వాళ్లకు. పిల్లలకి మనం ఇంట్లో కూడా ఫస్ట్ కుక్క, పిల్లి, నక్క ఇట్లాంటివి మనం నేర్పించేటప్పుడు కూడా దాన్ని చూపించి అదిగో కుక్క వచ్చింది నేర్పించడం ఎలాగో సేమ్ మేము కూడా వాళ్ళకు వచ్చిన వాళ్ళందరికీ కూడా నేర్పించడానికి వస్తువులు, బొమ్మలు, వాటికి పాటలు, చిలకమ్మ ఏంటి ఏమంటది ఇట్లాంటివన్నీ పెడుతున్నాం. అది కాకుండా హిమాలయాల్లో ఉండేటువంటి ఇప్పుడు ప్రస్తుతం సీతాకోక చిలుకలు, హిమాలయాల్లో ఉండే సీతాకోక చిలుకలన్నీ కూడా మొత్తం అంతరించిపోయే దశలో ఉన్నాయి. వాటన్నింటిని కూడా సేకరించి మేము అక్కడ పెట్టి ఇది హిమాలయాల్లో ఉండేవి, అంతరించిపోయే దశలో ఉన్నాయి. అంటే పిల్లలకు మనం స్కూల్ ద్వారానే కాదు హాస్పిటల్ ద్వారా కూడా వాళ్లకు సైన్స్ని కానీ లోకాన్ని, సమాజాన్ని మనం పరిచయం చేసి దాన్ని ఎలా కాపాడుకోవాలి ప్రకృతిని అన్న విషయాన్ని మా వంతు బాధ్యతగా కూడా తెలియజేద్దామని ఇవన్నీ పెట్టాం హాస్పిటల్లో. వచ్చిన వాళ్ళందరూ కూడా డాక్టర్ గారు పిలిచేదాకా వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకుండా, వాళ్ళ జ్వరాన్ని పదే పదే గుర్తు చేసుకొని నీరసపడిపోకుండా, అరే ఇదేదో బాగుంది ఇక్కడ చూద్దాం అక్కడ చూద్దాం అనుకుంటూ అన్నీ రూమ్ అంతానో లేకపోతే హాల్ అంతా తిరుగుతూ ఒక్కొక్క 2 అంతస్తుల్లోనూ పెట్టాము. ఒక పై అంతస్తులో అంతా కూడా భారతదేశంలోని కోటల్ని పెట్టాను. కోటల గురించి అవి కూడా నేను చూసినటువంటి వాటి కోటల గురించి దాని గురించి కొద్దిగా మ్యాటర్ రాసి దాన్ని అంతా కూడా నేను తీసుకున్నాను. అక్కడ ఏం చేసామంటే కొద్దిగా ఇంగ్లీషులో పెట్టాం. అన్నీ తెలుగే కాకుండా కొద్దిగా ఇంగ్లీషు పిల్లలు, ఇప్పుడు కొద్దిగా ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా అని దాన్ని అక్కడ కొద్దిగా ఇంగ్లీష్ మీడియంలో పెట్టాం. ఇలా రకరకాల వాతావరణాల్లో ఉండేటువంటివన్నిటినీ సేకరించి అంటే ఇవి కూడా మందుల డబ్బాల మీద ఉండే బొమ్మలు అన్నమాట. ఇవన్నీ కూడా బయట ఎక్కడి నుంచి తీసుకోలేదు. అన్నీ మందుల స్ట్రిప్పుల మీద, మందుల అట్టపెట్టెల మీద ఉండే బొమ్మల్ని తీసుకొని వీటన్నింటినీ కూడా రూపొందించడం జరిగింది. పర్టికులర్గా మనకు పిల్లలు ఇంజక్షన్ అంటే ఏడుస్తూ ఉంటారు ఎవరి దగ్గరైనా. అందుకే మేము మా ఇంజక్షన్ రూమ్లో ఒక పైన ఒక ఇది పెట్టాము, మేము ఒక చార్ట్ పెట్టాము. ఏంటి అంటే ఆ ఇంజక్షన్ సిరంజి, ఇంజక్షన్ నీడిలు మాట్లాడుతూ ఉంటాయి. ఆ బొమ్మను వేసి నేను అది చెప్పాను అనమాట, మేమంతా నీకు నేస్తాలం, నేను గనక నీకు ఇదే కుట్టినట్టు జస్ట్ చీమ కుట్టినట్టు ఉంటుంది, కానీ నేను గనక మీకు వస్తే మీలో ఉన్నటువంటి జబ్బులన్నీ అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏవైనా కూడా పారిపోతాయి. అంటే కొద్దిగా ఓర్చుకో, కళ్ళు మూసుకో, అయిపోతుంది అని ఇంజక్షన్ ధైర్యం చెప్తున్నట్టుగా, ఆ సిరంజి ఆ నీడిలు ధైర్యం చెప్తున్నట్టుగా ఒక బొమ్మను క్రియేట్ చేసి మేము దానికి ఒక కవితను రాసి పెట్టాం.
ఓకే, అంటే ప్రస్తుతం ఇంకా మీరు ఏ కవితలు అయితే రాస్తున్నారు? అంటే ప్రస్తుతం ఇప్పుడైతే అంటే నెక్స్ట్ ఏ ప్రాజెక్టులో ఉన్నారు?
ఇప్పటి వరకు నేను 50 పుస్తకాలు రచించాను బాల సాహిత్యంలో. బాలల కోసము ఒక పుస్తకాన్ని, డాక్టర్ చెప్పిన కథలు అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా ఈ మధ్యనే రాశాను. అదేంటి అంటే నేను హాస్పిటల్లో రోజు చూస్తూ ఉన్నాను సార్తో పాటు. ఏంటి చాలా లేటుగా తీసుకురావడం, అంటే ఆ జబ్బు ముదిరిపోయిన తర్వాత లేటుగా తీసుకురావడం వాళ్ళు పేషెంట్లు, తల్లిదండ్రులు. తర్వాత చాలా చదువుకున్న వాళ్ళు కూడా సపోజ్ ఆటలమ్మ పోసింది, లేకపోతే పోషమ్మ అయింది, దానికి మందులు వాడాలి అనే ఇది లేకుండా వాళ్ళు ఇంకా పూర్వకాలం లాగానే పూజలు చేసుకోవచ్చు, చేసుకోండి, కానీ మందులు వాడండి అని చెప్తున్నాం. అలాంటివి బ్రెయిన్కి వచ్చిందాకా కూడా, ఎఫెక్ట్ అయ్యిందాకా కూడా వాళ్ళు ఇంటి దగ్గరే ఉండిపోవటము. తర్వాత పసిబిడ్డను పాలు ఎలా తాగించాలి, ఇలా ఎత్తు పెట్టి తాగించాలి, లేదంటే కొద్దిగా డౌన్గా ఉంటే వాళ్ళకి ఆ బాటిల్ పాలు ముక్కులోకి వెళ్ళిపోయి ప్రాణాలు పోవటం. ఎంతోమంది చిన్నారులను చూస్తున్నాం. చాలా చిన్న చిన్న విషయాలు, పెద్ద ప్రమాదకరమైన పెద్ద విషయాలు కాదు, చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు మృత్యువు నుంచి బయటపడవచ్చు. అయితే ఇది మనం ఎంతవరకు అని చెప్తాము, ఎంతమందికి అని చెప్తాము, మనకు వచ్చిన వాళ్ళకు పేషెంట్లకు చెప్తాము ఇలా చేయకూడదమ్మా అని, కానీ అందరికీ తెలియదు కదా. ఈ విషయాలన్నింటినీ ఒక్కొక్క కథగా మార్చి, ఒక్కొక్క ఇన్సిడెంట్ని ఒక్కొక్క కథగా మార్చి నేను ఒక పుస్తకం డాక్టర్ చెప్పిన కథలు అని ఒక పుస్తకంగా రూపొందించాను. దీనివల్ల ఎక్కడ ఉన్న వాళ్ళైనా చదువుకోవచ్చు, వినొచ్చు. తర్వాత దాన్ని మేమేం చేసామంటే ఆడియోగా కూడా రూపొందించాం. అంటే అన్ఎడ్యుకేటెడ్, నిరక్షరాస్యులైనటువంటి తల్లిదండ్రులు కనుక ఉంటే, పల్లెటూరు వాళ్ళైనా ఫోన్ లేని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు, యూట్యూబ్లో పెట్టుకున్నా కూడా ఛానల్స్ ద్వారా వినవచ్చు.
అదొక ప్రాజెక్ట్ చేశాం. అయితే ఇవన్నీ ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాజెక్టులు. అయితే ఇప్పుడు ఇంకా అదనంగా ఇంకొక 50 పుస్తకాలకు సరిపడా నాకు పేపర్లలో ప్రింట్ అయ్యి రెడీగా ఉన్నవి నాకు ఇంకా అన్నీ ఉన్నాయి ఇప్పుడు పిల్లల కోసం. అయితే వెయ్యడానికి టైము సరిపోక కొత్త కొత్త ఎప్పుడు రాయడం వల్ల, తర్వాత ఈ పిల్లల కోసం అంటే మనం 10th class లోపల వరకే తీసుకుంటాము. కానీ ఇంటర్మీడియట్ వాళ్ళకి అంటే 8th, 9th, 10th, inter వాళ్ళకు కూడా సైన్స్ని కథలుగా రూపొందించాను నేను. వాటిని కూడా పుస్తకాలుగా తీసుకురావాల్సి ఉంది. పేపర్లో పబ్లిష్ అయ్యాయి. ఎలాంటి సైన్స్ వాళ్ళకి ఏం తెలుస్తోంది ఎక్కడో దక్షిణాఫ్రికాలో అంటే, నేను కేవలం సైన్స్ అంటే పుస్తకాల్లో ఉన్నది చూసి అట్లా పెట్టి రాయడం లేదు. ఏం చేస్తున్నామంటే మేము వెళ్ళినటువంటి కొన్ని దేశాలలో కావచ్చు, కొన్ని రాష్ట్రాలలో కావచ్చు, అక్కడ జరిగినటువంటి విశేషాలన్నింటినీ కూడా వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని ఇంకా ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. పిల్లల కోసం యాత్రా కథనాలు రాసినటువంటి వాళ్ళల్లో నేనే అనుకుంటున్నాను మొట్టమొదటిదాన్ని, ఇంకెవరైనా రాసి ఉన్నారో నాకు కూడా తెలియదు. పిల్లల కోసము యాత్రా కథనాలు అనొచ్చో అనకూడదో దాన్ని, యాత్రా వ్యాసాలు అనొచ్చు, లేకపోతే ఇంకేమైనా అనొచ్చు. పిల్లల కోసం ఇంతవరకు ఎవరు రాయలేదు. అయితే మైసూర్ వెళ్ళినప్పుడు రవివర్మ ఆర్ట్ గ్యాలరీ పిల్లలకు ఆర్ట్ పట్ల ఇంట్రెస్ట్ను పెంచడానికి ఉపయోగపడేది. లేదంటే అప్పుడు అసలు ఆ పూర్వకాలంలో ఆ రాజా రవివర్మ ఎంత కష్టపడి అవన్నీ వేశాడు, దాన్ని గురించి పూర్తి నోట్సు ఒక 5-6 గంటలు కూర్చొని రాసుకొని వచ్చి మరీ ఇక్కడ నేను వాటిని రాశాను. అలాగే బెంగళూరు అంటాం. బెంగళూరు అంటే కేవలం విధానసౌధ ఊరికే చారిత్రక కట్టడాల గురించి చెప్పడం కాకుండా అక్కడ మోక్షగుండం విశ్వేశ్వరయ్య సైన్స్ మ్యూజియం అని ఉన్నది. దాంట్లో ఇక్కడ మనం ఉన్నప్పుడు మన బరువు 50 కిలోలు 60 కిలోలు మనం చెప్పుకుంటాం. అదే అంగారక గ్రహానికో చంద్రుడి దగ్గరకో ఇంకొక గ్రహానికో వెళ్ళినప్పుడు మన బరువు ఎంత అంటే మనకు తెలియదు కదా. అవి అక్కడ పెట్టి ఉంటాయన్నమాట. అప్పుడు ఎలా అక్కడికి వెళ్తే మన బరువు ఎంత ఉంటుంది అని అక్కడ శాస్త్రీయబద్ధంగా ఉంటుంది. అలాగే ఇంకా ఇప్పుడు ఇక్కడ మాట్లాడినప్పుడు మన ధ్వని ఎంత వేగంగా వెళ్తుంది, ఇలాంటివన్నీ కూడా అక్కడ ఎన్నో పరికరాలు ఎన్నో పెట్టి ఉన్నాయి. మనకు టెలిఫోన్ కనుక్కోకముందు ఏం జరిగింది, లేకపోతే అసలు ఒక డీజిల్ మిషన్ తయారైనప్పుడు ఫస్ట్ మిషన్ ఎట్లా తయారైంది, మనకు తర్వాత ఎలా తయారైనాయి, ఇలాంటివన్నీ యంత్ర పరికరాలు ఉన్నాయి. చూడొచ్చు. దాన్ని పిల్లల కోసం నేను వివరంగా చాలా చక్కగా రాశాను. అలాగే దక్షిణాఫ్రికా వెళ్ళినప్పుడు సీ లయన్లు ఎక్కువగా ఉన్నాయి అక్కడ, ఆ జాతి ఇవి. అలాగే ఇంకా ఆస్ట్రిచ్లు కూడా ఉన్నాయి. వాటి జీవన విధానం ఏంటి, ఆస్ట్రిచ్లు ఎలా బతుకుతాయి, ఏం చేస్తాయి, ఏం తింటాయి, దాని యొక్క గుడ్డు ఈ సైజులో ఉంటుంది. ఒక మామూలు కోడిగుడ్డుకి 30-40 రెట్లు ఎక్కువగా ఉంటుంది, 20 రెట్లు కనీసం, అంత పెద్దదిగా ఉంటుంది. ఇవన్నీ పిల్లలకు మనం సైన్స్ పాఠాలుగా కాకుండా మనకు మామూలు కథల్లాగా చిన్న చిన్న మాట్లాడుకున్నట్టు కబుర్ల ద్వారా తెలియజేయడానికని రాశాను. ఇవన్నీ పేపర్లలో, పత్రికలలో అన్నింటిలో కూడా పబ్లిష్ అయ్యాయి. వాటన్నింటినీ పుస్తకాలుగా తీసుకురావాలి. ఇంకా ముందు ముందు ఇంకొక 50 పుస్తకాలకు రెడీగా ఉన్నాయి.
ఓకే, అంటే ఆ పిల్లలతో పాటు కొంతమంది సాహితీ ప్రేమికులు అయితే ఉంటారు. వీరికి సంబంధించి అయితే ఏమన్నా గ్యాలరీస్ లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తారా? అంటే ఒకవేళ మీకు కావాలనుకున్న వారికైతే, అంటే ప్రోగ్రామ్ చూసిన వారి తర్వాత అయినా ఎవరైనా కావాలనుకున్న వారికైతే ఏం చెప్తారు? అంటే దీనికి సంబంధించి ఫైనల్గా ఒక కంక్లూజన్.
నేను మాకిప్పుడు హాస్పిటల్లో ఒక రూముని మేము బొమ్మలన్నిటికీ కేటాయించుకున్నాము. అయితే ఆ రూమ్ సరిపోదు. అప్పటికి గోడలన్నీ కూడా దాదాపు 600-700 చార్ట్లు ఉన్నాయి. 5-6 వేల బొమ్మలు తయారు చేశాము. వీటన్నింటికి ఒక పెద్ద ఆడిటోరియం ఇంకా కట్టుకోవాలి. ప్రస్తుతానికి మిల్కీ మ్యూజియం అని ఒక రూములో అయితే పెట్టగలిగినంత వరకు పెట్టాము. ఆ రూములో ఉన్నటువంటి ఫర్నిచర్ కూడా ఆసుపత్రి వ్యర్థాలతోటి తయారు చేసాం. ఫర్నిచర్ని కూడా ఆసుపత్రి వ్యర్థాలతోటి తయారు చేసాం. ఇంకా గోడలను కూడా తయారు చేయాలనుకున్నాము, అది ఫెయిల్ అయిపోయింది, అది కుదరలేదు. ఇంజనీర్ కొద్దిగా ఇంకా సహకరించి ఉంటే చేసి ఉండేవాళ్ళము. బహుశా ఇప్పుడైతే చేయొచ్చేమో. ఇది 25 years back ఇది కాబట్టి ఇప్పుడు కొత్తగా అయితే అవకాశం రావచ్చేమో. అయితే ప్రస్తుతానికి మాత్రం మిల్కీ మ్యూజియం అనే దాని తరపు నుంచి మేము ఉన్న హాస్పిటల్ మూడంతస్తులు కూడా బొమ్మలన్నింటినీ గోడలకు కొన్ని షెల్ఫులతోని, అద్దాల షెల్ఫులలోనూ మేము డెకరేట్ చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మంచి ఆడిటోరియము నిర్మించుకోవాలని నా కోరిక. ఇది కూడా ఎక్కడ నేను శాంతినికేతన్ను చూశాను, రవీంద్రనాథ్ ఠాగూర్ గారి శాంతినికేతన్ను చూశాను. అట్లాగే నేక్ చంద్ అని పంజాబ్లో రాక్ గార్డెన్ నిర్మించారు. ఆయన సొంతంగా ఏక వ్యక్తి, ఒకే వ్యక్తితోటి దాదాపు చాలా పెద్ద గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్ని చూసాము. అది మా పిల్లలకు కూడా 1వ తరగతిలోనో 2వ తరగతిలోనో పాఠంగా కూడా పెట్టారు ఆ నేక్ చంద్ గురించి. అయితే ఆ గార్డెన్ చూసినప్పుడు ఒక మనిషి ఇంత పెద్ద గార్డెన్ని ఇంత సృష్టించారు. ఆయన కేవలం రాళ్లతోటి, రాళ్ళు, సీసాలు, పెంకులు, గాజులు, పగిలిపోయిన గాజులు, అట్ట ముక్కలు అలాంటి వాటితోటి చేశారు. భవిష్యత్తులో నేను కూడా ఎప్పటికైనా నేక్ చంద్ లాగా ఒక పెద్ద అవకాశం ఏదన్నా వస్తే ఒక పెద్ద ఆడిటోరియం లాగానో లేకపోతే ఇంకా పెద్ద పేరు వచ్చేదానిలాగానో పెట్టుకోవాలనుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి నేను చేసినటువంటి హాస్పిటల్ వేస్ట్ మెటీరియల్తో సంబంధించి 5, 6, 7, 8 దాకా ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ రికార్డులు వాళ్ళైతే గుర్తించారు. ఇంకా గిన్నిస్ బుక్ లాంటి వాళ్ళు కూడా గుర్తిస్తే దీన్ని నాకు కూడా సంతోషంగా ఉంటుంది.
ఓకే, ఖచ్చితంగా మీకు అనేక శిఖరాలు అయితే అధిరోహించాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా రాజన్న సిరిసిల్ల జిల్లాకైతే సాహితీవేత్తలతో అయితే చాలా దగ్గర సంబంధం అయితే ముడిపడి ఉంది. ఇటు సినారే కావచ్చు, అంతేకాకుండా కొంతమంది గొప్ప గొప్ప సాహితీవేత్తలు అయితే ఇక్కడ ఈ గడ్డ నుంచి అయితే వచ్చిన వారు అయితే ఉన్నారు. ఏదేమైనప్పటికైతే మీరైతే ఇంకా అనేక రకాల అవార్డ్స్ అయితే రావాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అయితే గొప్ప గొప్ప సాహితీవేత్తలు, కవులు, కళాకారులు అయితే ఉన్న గడ్డకైతే ప్రస్తుతం ఇదైతే చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.